గడ్డం వంశీ గారి చేతి గుర్తుకే. విజయరమణారావు గారి నాయకత్వం, rahul గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. గడ్డం వంశీ చేతి గుర్తుకే. జై congress, జై congress, శాసనసభ్యులు అన్నా విజయరమణారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది.
జై జై congress, జై జై congress.
మరి ఆనాడు 6 గ్యారంటీలు పెట్టి 4 అధికారంలోకి వచ్చి 4 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. రైతుల రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినందుకు రైతుల పక్షాన అభినందనలు, కృతజ్ఞత తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశంలోని మరి rahul గాంధీ గారు మరి భారతదేశంలోనే congress పార్టీ అధికారంలోకి వస్తే 5 న్యాయాలు చెప్పడం జరిగింది. మరి స్వామినాథన్ కమిషన్ ప్రకారం రైతులకు మద్దతు ధర కల్పించే బాధ్యత ఉంటుంది, అందులో చేయొచ్చని చెప్పినందుకు rahul గాంధీ గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉండి నిరుపేద మహిళలకు మరి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పినందుకు మరి పేద మహిళలకు అది ఎంతో లబ్ధి చేకూరుతుంది. ఈరోజు హాస్పిటల్కి పోవాలంటే మరి విపరీతమైన పైసలు అవుతా ఉన్నాయి కాబట్టి మరి రైతు ఎక్కడ చేయించుకున్నా సుధా మరి 10 లక్షల వరకు మరి ఉచితంగా సేవ కల్పించినందుకు మరి మన ప్రాంతానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మరి విజయన్నకు మొన్ననైతే ఎట్లా వేసి ఆదరించిర్రో మరి హరిపురం గ్రామ ప్రజలు అదే విధంగా వేసి మరి అభివృద్ధికి మన హరిపురం ముందంజలో ఉంటుందని విజయరమణారావు గారు ప్రతి సందర్భంలో చెప్తున్నందుకు అన్న విజయరమణారావు గారికి పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. జై congress,
జై జై congress.